జై సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాల లోని పద్యములు. కులముల గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. నూట తొంభై మూడు. కులము ఎచ్చు తగ్గు గొడవల పని ఏమి, ఎరుక కలుగువాడే ఎక్కువరయా. ఎరుక లేనివాడు ఎందునాగనమేమి, రాకపోక బాపు రాజయోగి. ఎచ్చు తగ్గు గొడవలతో పని ఏమి, కులాల గురించి ఎచ్చు తగ్గులతో పని ఏమి? ఎరుకలో ఉన్నటువంటి వాడికే కులాలు ఎక్కువని తక్కువని భేదము. కానీ ఎరుక లేనటువంటి వాడికి వాడికి కులాలతో పని లేదని భావము. తరుణి వరుడు గలియ తనువులు ఉద్వమాయే, తక్కువెక్కువయేమి తనువులరయా. అఖిల తనువులందు నాత్మనేకమే, రాకపోక బాపు రాజయోగి. స్త్రీ పురుషుల యొక్క కలయిక వలనే తనువులు మొత్తము కూడా ఉద్భవించాయి. కనుక ఈ తనువుల గురించి తక్కువ ఎక్కువని భేదం ఎందుకు? అఖిల భూతముల యందు కూడా ఒక్కటే ఆత్మస్వరూపమని భావము. కులము లేకయున్న కలిమి చేయచ్చౌను, కలిమి లేకయున్న కులము దిగును. కులము కన్న ఎచ్చు కలిమియే పరికింప, రాకపోక బాపు రాజయోగి. కులము లేకున్నా కలిమిచే ఎచ్చవును, అంటే ధనము చేతనే అది ఎచ్చవుతుంది. మరి ఆ ధనము లేకుంటే ఏ కులమైనా అది దిగువే, తక్కువే. కులము కన్నా ఎచ్చు కలిమియే అని భావము. నూట తొంభై ఆరు. కులము కలిమి లేక గుణము చేయచ్చవును, గుణము లేని కలిమి కులము లేలా.
కులము కలిమి కన్నా గుణము ప్రధానంబు రాకపోక బాపు రాజయోగి. కలిమి బలిమి లేక గుణము ఉంటే అది ఎచ్చే అవుతుంది. గుణము లేని కలిమి కులము లేదా అది కులము కులము కాదు. కులము కలిమి కన్నా కూడా గుణమే నిజమైనటువంటి ప్రధానమైనటువంటిదని భావము. మంచి గుణములున్న మహనీయుడందురు దుర్గుణంబులున్న దుష్టుడంద్రు. కులము కలిమి కన్నా గుణము ప్రధానము రాకపోక బాపు రాజయోగి. ఇక్కడ కూడా మహనీయుడు అట్లా చెప్పారు. గుణములున్న మహనీయుడందరూ, మంచి గుణములుంటే మహనీయుడు అంటారు. అదే దుర్గుణాలు ఉన్నాయనుకో, ఆడు ఏ కులమైనా ఎంత గొప్ప కులం కులమైనప్పటికీ కూడా దుష్టుడే అని అంటారు. కులము కలిమి కన్నా కూడా గుణము గొప్ప ప్రధానమైనటువంటిదని భావము. ఋషుల జాతులెన్న రూఢిగాహీనంబు హట్టి ఈన జాతు లవనియందు. గుణము చేత ఎచ్చే కులమేమి గణమయా రాకపోక బాపు రాజయోగి. ఋషులందరూ కూడా భిన్న జాతువుల వారైనప్పటికీ ఆ యొక్క గుణము చేతనే ఎచ్చుగా అంటే ఎచ్చైనటువంటి వారు, అంటే మంచి పేరు తెచ్చుకున్నటువంటి మహనీయులు, ఋషులు, పుణ్యపురుషులని పేరు తెచ్చుకున్నారని భావము. నూట తొంభై తొమ్మిది. కులము వారలెల్ల కుల విద్యలను నేర్చి కులములోన బొందే గొప్ప ఆశయము. బ్రహ్మ విద్య లేక బ్రాహ్మణుడెట్లవును రాకపోక బాపు రాజయోగి. కులములు వారలెల్లా వారి వారి కుల విద్యలను నేర్చి వారి వారి ఆశయాలను, గొప్ప ఆశయాలను పొందుతూ ఉన్నారు. కానీ బ్రహ్మ విద్య లేకుండా బ్రాహ్మణుడు ఎట్లా అవుతూ ఉన్నాడు? నిజమైనటువంటి బ్రాహ్మణుడు అంటే బ్రహ్మ విద్య కలిగి ఉంటేనే నిజమైనటువంటి బ్రాహ్మణుని భావము. గానలేక సోహ గాయత్రియన మెడను జంజమేసి మెలగనేలా నరులకెల్ల నుండే నాణ్యమౌ గాయత్రి రాకపోక బాపు రాజయోగి. గానలేక సోహ గాయత్రి ఎననేదో మెడను జంజమేసి మెలగునేలా. అసలైనటువంటి గాయత్రి అంటే ఏమిటి? మధ్యలో వచ్చినటువంటిదా? కాదు, అది పుట్టినప్పటి నుంచే ఉన్నది. నరులకెల్ల నుండే నాణ్యమవు గాయత్రి, ఒకళ్ళ కాదు, పుట్టిన నరులందరికీ కూడా నిజమైనటువంటి గాయత్రి అందరిలోనూ ఉన్నది. అది రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు జపములు చేస్తూ ఉన్నది అని భావము. నరులకెల్ల ముట్టు నవ విళంబులయందు పుట్టినప్పుడే పుట్టే పోవుటెట్లు పుట్టు నరులలే పుట్టు నరులలే నోరుల ముట్టరాదందురు రాకపోక బాపు రాజయోగి. నరులకెల్లా ముట్టు నవ విళంబుల ఎందు పుట్టినప్పుడే పుట్టే బోవునెట్లు, అది అది పుట్టినప్పుడే ప్రతి ఒక్కడు కూడా పుట్టింది. ముట్టనను ఉంటే నరుల ముట్టరాదందురు. అయ్యా నువ్వు మాకు ముట్టరాదు, మేము ఒక గాయత్రి మంత్రం వేసుకున్నాము అని వాళ్ళు చెప్తారు. వాస్తవంగా అందరిలో కూడా ఆ గాయత్రి అనేటటువంటిది ఉంది, అది పుట్టినప్పుడే అందరిలో కూడా ఉన్నదని భావము. రెండు వందల రెండు. బుద్ధి బలముయున్న భవనంబులోపట కులమతంబులనేడి గొడవయేలా అఖిల వృత్తులందు నదికారి మనుజుండు రాకపోక బాపు రాజయోగి. బుద్ధి బలము అనేటటువంటి భవనంబు లోపట కుల మతాలనేటువంటి ఈ గొడవ ఎందుకు? అఖిల వృత్తులయందు అధికారి మనుషుడే. అన్ని వృత్తుల యందు అధికారి ఎవరై అంటే మనుషుడే అని భావము. వినుము సకల జనులు వేదాధికారులై గుణము తెలివి చేత గురువులైరి. గుణము తెలివి లేక గురుడన్న చెల్లునా రాకపోక బాపు రాజయోగి.
వినుము సకల జనులు. ఈ సకల జనులలో మహనీయులు వేదాలను మొత్తము కూడా విచారణ చేసి ఆ వేదాలకు అధికారులై గుణము తెలివి చేత గురువులయ్యారు. కానీ గుణము తెలివి కూడా ఈ రెండు కూడా లేకుండా గురువు అంటే చెల్లుతుందా అంటే చెల్లదు అని భావము. అల్పుడైన వాని నదికారి చేపట్టి వాని మాట వినుసు వసుధ నడుప కొరివి బట్టి తలను గోకిన చందంబు రాకపోక బాపు రాజయోగి. అల్పుడైన వానికి అధికారము ఇస్తే వాని మాట వినుసు వసుధ మొత్తం కూడా నడవాల్సిందే. అప్పుడు ఎట్లా ఉంటుంది అంటే కొరివి బట్టి తలను గోకిన చందంబు. కొరివి అంటే నుప్పు కొరకాసుతో తలలో దురద పుడుతుందని గోకాడంట. ఆ గోకితే ఏమైతో అది మీకే తెలుసు. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.